Audio Jungle. Audio Jungle.
Hello అందరికీ, welcome to my channel Sri Jhanu vlogs. నేనైతే ఈరోజు చేపల పులుసు వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మీరందరూ అనుకోవచ్చు, కామన్గా చేపల పులుసు వీడియోస్ చాలా ఉంటాయి యూట్యూబ్లో. అంతేకాకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ చేపల పులుసుని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తున్నారు కదా, దీంట్లో స్పెషల్ ఏముంది అని అనుకోవచ్చు. నిజానికి నేను చేసిన చేపల పులుసులో ఏమీ స్పెషల్ అయితే లేదండి. ఈ చేపల పులుసుని ప్రతి ఒక్కరూ ఒకే రకంగా చేయరు, వాళ్ళకు వచ్చిన విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను ఎలా చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవడానికి మాత్రమే ఈ వీడియోని తీస్తున్నాను అనమాట. మీరు ఎలా చేస్తారో అన్నది కామెంట్ చేసేయండి. లేదు నేను చేసిన ప్రాసెస్ బాగుంది అంటే కనుక ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. అలాగే మీ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చూడకుండా అయితే మానొద్దు. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ కూడా కొట్టండి. అంతేకాకుండా నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చేపల పులుసు తయారు చేసినప్పుడు సండే సండే వాళ్ళ ఫ్రిడ్జ్లోనే అన్నీ స్టోరేజ్ పెట్టుకొని తయారు చేస్తూ ఉంటారనమాట. నిజానికి నా టిప్ ఏంటంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ లేదంటే ధనియాల పౌడర్ కానీ ఏదైనా సరే ఇన్స్టెంట్గా చేసుకొని మనం చేపల పులుసు పెడితే చాలా బాగుంటుందని నా ఫీలింగ్. నిజమైతే కనుక కామెంట్ చేసేయండి. అంటే అందరూ అలాగా ఫస్ట్గా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోరు. చాలామంది నిజానికి టేస్టీగా ఉంటుందని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయితే తయారు చేసుకుంటూ ఉంటారు కదా. నేనైతే ఇన్స్టెంట్గా అయితే తయారు చేసి ఎప్పుడు చేపల పులుసు చేసినా సరే ఇన్స్టెంట్గానైతే అన్నీ వేస్తాను అనమాట. నిజానికి ఫినిషింగ్లో కొత్తిమీర వేస్తే టేస్ట్